ఓం శాంతి. ఆత్మక 7 గుణాల యొక్క అభ్యాసాన్ని గత మాసం ఈ మాసం మనము మధువనం నుండి వచ్చిన హోంవర్క్లో భాగంగా ప్రాక్టీస్ చేస్తూ ఉన్నాము. మరి 7 గుణాల అభ్యాసం తర్వాత నమ్రతా స్వరూప స్థితిని 8వ వారం చేశాము. ఈరోజు మరి లాస్ట్ వారము 9వ వారము. ఈ వారంలో ముఖ్యంగా మనం మధురతా స్వరూప స్థితిని అభ్యాసం చేద్దాము. ఈ వారం అంతా కూడా ఈ మాసంలో ఇంకా మధురత యొక్క గుణాన్ని ధారణ చేసేటువంటి హోంవర్క్ అనేటువంటిది లభించింది. దీంట్లో భాగంగా ఈ వారం అంతా మనము చెక్ చేసుకోవాల్సినటువంటి సూక్ష్మ చెకింగ్ యొక్క చార్టు 4 పాయింట్లు. మొదటిది, అమృత్ వేళే సే రాత్రి తక్ ముఖ సే మధుర్ బోల్ సుఖదాయి బోల్ బోల్నే కా అభ్యాస్ కియా. అమృత వేళ నుండి రాత్రి వరకు నోటి నుండి మధురమైనటువంటి వాక్కులు, సుఖదాయి వాక్కులు మాట్లాడేటువంటి అభ్యాసాన్ని చేశానా? 2, మధురతా కే సాత్ సత్యత ఔర్ నమ్రత కా బ్యాలెన్స్ రహా. మధురతతో పాటు సత్యత మరియు నమ్రత యొక్క బ్యాలెన్స్ ఉందా? 3, సంబంధ సంపర్క్ మే ఆనే వాలే మధురత కా అనుభవ్ కర్తే హే. సంబంధ సంపర్కంలో వచ్చేటువంటి వారు మధురత యొక్క అనుభవాన్ని చేస్తూ ఉంటారా? 4, కమ్ బోలో, మీఠా బోలో, ధీరే బోలో, తోల్ కే బోలో, సోచ్ సమజ్ కర్ బోలో, ఇలా ఎన్నైనా పెట్టవచ్చు. యహ స్లోగన్ స్మృతి మే రహా. తక్కువ మాట్లాడండి, మధురంగా మాట్లాడండి, నెమ్మదిగా మాట్లాడండి, ఆలోచించి మాట్లాడండి, తూచి తూచి మాట్లాడండి. ఇలా మాటల గురించి మధురత అనేటువంటిది మొదట కనిపించేటువంటిది స్థూలంగా వాక్కులోనే కదా. సో ఇలాంటి స్లోగన్ స్మృతిలో ఉందా నాకు అనేటువంటిది ఈ వారమంతా మనము చెకింగ్ చేసేటువంటి అభ్యాసం చేద్దాము. మరి ఈ వారం యొక్క మధురత స్వరూప స్థితిని అభ్యాసం చేయడంలో ఈరోజు మొదటి రోజు. మరి గుణము చల్తే ఫిర్తే కరం కర్తే స్మృతి రహే కి మే మధురతా కి మూర్తి హూం. నడుస్తూ తిరుగుతూ కర్మలు చేస్తూ ఏం స్మృతి ఉండాలి? నేను మధురత యొక్క మూర్తిని అనేది గుర్తుండాలి. నేను మధురత యొక్క మూర్తిని. శక్తి యొక్క అభ్యాసము. अंतर्मुखी बन स्नेह के सागर की किरणों के नीचे मधुरता के गुण से संपन्न बन रही हूँ. అంతర్ముఖులుగా అయి స్నేహ సాగరుడి యొక్క కిరణాల క్రింద మధురత యొక్క గుణంతో సంపన్నంగా అవుతూ ఉన్నాను.
ब्रह्मा बाप समान तथा दादी जी के समान मधुरता की शक्ति से भरपूर बनकर अपने मनसा से चारों तरफ मधुर वाइब्रेशन फैला रही हूँ. బ్రహ్మ బాబా సమానంగా మరియు దాదీజీ సమానంగా మధురత యొక్క శక్తితో నిండుగా అయ్యి తమ మనస్సుతో నలువైపులా మధురత యొక్క వైబ్రేషన్స్ని వ్యాపింపచేస్తూ ఉన్నాను అనేటువంటిది. ఇది మనము దాదీజీ యొక్క మాసము, దాదీజీ సమానంగా బ్రహ్మబాబా సమానంగా మధురత యొక్క గుణంతో నిండుగా అయ్యి మనస్సు ద్వారా నాలుగు వైపులా మధురత యొక్క వైబ్రేషన్స్ని వ్యాపింపచేసేటువంటి సేవ ఈరోజంతా చేద్దాము. అచ్చా, ఓం శాంతి.